అందరికీ ప్రైజ్ the lord. గొప్ప దైవజనుడు సహోదరు భక్తసింగ్ గారిచే చెప్పబడినటువంటి దినపాఠములు దైవమర్మములు జనవరి ఒకటవ తారీఖున యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. నెహెమ్యా ఎనిమిదవ అధ్యాయము పదవచనము. దేవుని సంతోషము ఆయన బిడ్డలకందరికీ చెందవలసి ఉన్నది. దినదినము ఆయన వాక్యమును ఎందరైతే తమ హృదయములో ప్రవేశింపనిచ్చి దాన్ని విశ్వాసంతో అంగీకరింతురో వారెల్లరూ దేవుని ఆనందమును పొందగలరు. నెహెమ్యా ఎనిమిదవ అధ్యాయంలో ఇజ్రాయేలు ప్రజలందరూ ఏక మనసుతోనూ ఏక తాత్పర్యంతోనూ ఆ వాక్యమును నూతనంగా వినుటకై కూడుకొని ఉండిరి. దేవుని సేవకులు వాక్యమును బోధించుచుండగా వారి హృదయములు సంతోషభరితములయ్యెను, వారికి బహు సంతోషం పుట్టెను. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం అని చదువుచున్నాము. మన మొండితనము, బుద్ధిహీనతల చేత మన గతించిన జీవితము నిష్ఫలముగాను అపజయములతో కూడినదిగాను ఉండవచ్చును. అయితే దేవుడు గడిచిన మన బ్రతుకులను క్షమించి మనలను తిరిగి తన యొద్దకు రాబట్టుకొనుటకు రాబట్టుకొనుటకును మనకు నూతన ఆనందము, యెహోవాయందలి ఆనందమును అనుగ్రహించుటకు కూడా ఇచ్చయించుచున్నాడు. ఆ ఆనందము మన బలముగా ఉండవలెను. మనము ఆయన వైపు తిరిగిన క్షణమే ప్రారంభమై ఆయనతో మనము నడిచిన కొలది అడుగడుగునకు విస్తరించుచుండున విస్తరించుచుండు ఆనందమది. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.